సో అందరికీ ఇష్టమైన పండు మామిడి పండు. మమ్మల్ని చాలామంది పేషెంట్స్ సార్ మామిడి పండు తినొచ్చా అని అడుగుతున్నారు, ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్. సో అసలు తినొచ్చా లేదా తర్వాత చెప్తాను. అసలు నిజంగా ఫలంకి రాజా, మన జాతీయ ఫలం మామిడి పండు, మన చరిత్రలో కూడా ఇండియాలో పుట్టిన పండు, అందుకే దాని పేరు కూడా Mangifera indica. So in fact Ellora గుహల్లో కూడా మన గాడెస్ అంబికాదేవి ఒక మామిడి చెట్టు కింద ఆమె తపస్సు చేస్తున్నట్టుగా గుహలలో కూడా ఒక మనకి శిల్పాలు ఉన్నాయి. అంటే ఎంత ఇంపార్టెంట్ పండో చూడండి, మన చరిత్రలో కూడా అంత ఇంపార్టెంట్. ప్రపంచం మొత్తంలో ఉత్పత్తి చేసే మామిడి పండ్లలో దాదాపు యాభై శాతం మనమే ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అంటే అరవై మిలియన్లో దాదాపు ముప్పై మిలియన్ ఎక్స్పోర్ట్ భారతదేశం నుంచి అవుతుంది. ముప్పై మిలియన్ టన్నులు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. సో అంత కామన్ పండు, చాలా మంచి పండు, అందరికీ ఇష్టమైన పండు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడే పండు. సో దీని వాల్యూస్ ఏంటి? ఒక వంద గ్రాముల మీడియం సైజు మామిడి పండు మనం కనుక తీసుకున్నట్లయితే ఇది వంద గ్రాముల్లో నూట యాభై క్యాలరీస్ శక్తిని, తర్వాత ముప్పై ఐదు గ్రాముల కార్బోహైడ్రేట్స్ని, ఫోర్ గ్రామ్స్ ఫైబర్స్ని కలిగి ఉంటుంది. అంతేకాకుండా it is very rich in vitamin C, vitamin A and potassium, magnesium, calcium, చాలా సమృద్ధి అయినటువంటి కాపర్ ఆల్సో ఉంటుంది. కాబట్టి మ్యాంగో అనేది richest in all the vitamins, all the nutrient source. ఒక రోజువారీ విటమిన్ సి మనకు వంద అవసరం అనుకోండి, ఒక అరవై ఏడు శాతం ఒక్క మామిడి పండుతో వచ్చేస్తుంది. అంత rich. So nutritionally very rich. At the same time దీంట్లో కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. మ్యాంగిఫెరిన్, గ్యాలోటానిన్ అని యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. మీకు తెలిసిందే, యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఏజింగ్ని స్లో చేసేవి. కాబట్టి మితంగా తింటే మామిడి పండ్లు మంచివే. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్లు మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే, మేము తినొచ్చా? డయాబెటిక్ పేషెంట్స్కి ప్రాబ్లం ఏంటి? క్యాలరీస్ ఎక్కువ అవుతాయి. కాబట్టి ఎక్కువ తినొద్దు, సగం పండు. ఒకవేళ ఆ పూట మనం మ్యాంగో తిన్నామనుకోండి, కొంచెం అన్నం తగ్గించుకోవడము, ఆ పూట ఒక రోటీ చపాతీ తగ్గించుకోవడము చేస్తే కంపెన్సేటరీగా ఉంటుంది. అంతేగాని కడుపు కట్టుకొని ఉండమని, పూర్తిగా తినకుండా ఉండమని మాత్రం నా పేషెంట్ల మాత్రం నేను చెప్పను. Thank you.